హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే జస్ట్ నేను రూమ్ దగ్గర నుంచి బయటకు వచ్చి రోడ్డు మీద నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను. అసలు ఇక్కడ ఈ టైంలో జనం క్రౌడ్ చూస్తుంటే భక్తులు ఎటు చూసినా కూడా రోడ్డు అంతా భక్తులే కనిపిస్తూ ఉన్నారు. అంత ఫుల్ అయిపోతుంది. ఈరోజు ఆదివారము. ఆదివారం రోజు అసలు భక్తులు తాకిడి మామూలుగా లేదు. సండే అందరూ సెలవులు కాబట్టి దాదాపు అందరూ వచ్చేసినట్టున్నారు. ఈ లోకల్గా ఎవరైతే ఉన్నారో వారంతా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా వస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. అంటే ఇంతమంది జనము ఇక్కడ లోకల్ ఏరియా వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఒక 400-500 కిలోమీటర్ల దూరం వాళ్ళు కావచ్చు, ఏదైనా ఉత్తరప్రదేశ్ చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు నాకైతే ఎక్కువగా కనిపిస్తున్నారు. మధ్యప్రదేశ్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఢిల్లీ, హర్యానా, పంజాబు, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ వాళ్ళు కూడా కొన్ని వెహికల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు వచ్చే వెహికల్స్ రిజిస్ట్రేషన్ బట్టి మనం అయితే పలానా పలానా ఏరియాకి సంబంధించిన వాళ్ళని మనం చెప్పుకోగలుగుతాము. అట్లా బోల్డన్ని ఏరియాస్ నుంచి అయితే మనుషులు అయితే వస్తున్నారు, భక్తులు. ఇది వీడియో అయితే ఉదయం 9 నుంచి 10 గంటల లోపు చేసిన వీడియో ఫ్రెండ్స్. ఇది ఈ వచ్చే దారిలో భక్తులు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదని ఆశ్రమాలు, మఠాలు ఏర్పాటు చేసుకున్న వారంతా కూడా ఏదో ఒకటి వాళ్ళు చేయగలిగినంత సహాయం అయితే చేస్తున్నారు భక్తులకి ఆహార రూపంలో, ప్రసాదం రూపంలో ఇవ్వటానికైతే. అది నాకు అసలు చాలా బాగా నచ్చింది. అందుకంటే ఇలాంటి ఏరియాల్లో నేను ఎక్కువగా చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాను. చాలామంది భక్తులు పాదయాత్రలు అంటే కాలినడకనే నడిచే దూరం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరికైనా దాదాపు దాహం, ఆకలి అనేది రెండు ఉంటాయి కాబట్టి నీరు, ఆహారం రెండు ముఖ్యం కాబట్టి దాదాపు ఇక్కడ ఆశ్రమాలు ఏర్పాటు చేసుకున్న చాలా వరకు కూడా అన్నదానం వాళ్ళు చేయగలిగింది చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మనం ఘాట్లో చూసుకుంటే ఒంటెలు, గుర్రాలు అయితే ఉన్నాయి. చాలామంది యాత్రికులు, భక్తులు ఎవరైతే ఉన్నారో వాటి మీద రైడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా అయితే గడిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా విదేశీ భక్తులు ఎవరైతే ఉన్నారో ఫారినర్స్ గురించి చెప్పుకోవాలంటే వాళ్ళైతే బోలెడు మంది కనిపిస్తూ ఉన్నారు నాకు ప్రతిరోజు కూడా. ఇక్కడ కూడా ఒక ఫారినర్ అయితే పక్కన ఉన్నారు. కొంచెం ఆమెని చూపించడానికైతే ఆమె ఓకే వీడియో తీసుకోమన్నారు. ఆమె చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఆమె ఒంటి గురించి, గుర్రాల గురించి చూసే ప్రయత్నంగా అయితే చూస్తున్నారు. ఇలా ఫారినర్స్ మనం అంటే చాలా ఇంట్రెస్ట్గానే ఉంటారండి, బాగా రెస్పెక్ట్గా కూడా ఉంటారు, మర్యాదగా కూడా ఉంటారు. ఈ అక్కేను చాలా సింపుల్గా కూడా ఉన్నారు ఆమె, నవ్వుతున్నారు కూడా నేను వీడియో చేస్తుంటే. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు విదేశీల నుంచి ఎవరైతే విదేశీ భక్తులు వస్తున్నారో వాళ్ళు మనకి గెస్టులు కాబట్టి, అతిథి దేవోభవ అన్నారు కాబట్టి వాళ్ళని మనం ఎంత మర్యాదగా చూసుకుంటే వాళ్ళు మనకు అంత మర్యాద ఇస్తారండి. నేను ఈ విషయం ఇట్లా చెప్తే బాగుంటుందని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎక్కువ మందిని అయితే నేను ఫారినర్స్ని దగ్గరగా క్లోజ్గా అయితే తీసే ప్రయత్నం చేయలేదు, కొద్ది కొద్ది మందిని అయితే తీసే ప్రయత్నం చేశాను. చాలామందిని వీడియోలు వెళ్ళేటప్పుడు వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్ళేటప్పుడు వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఒంటె ఎక్కడానికి ఎంత తీసుకుంటున్నారు, దాని వివరాలు ఏంటని అక్క అయితే అడుగుతుంది. చాలా మంచి విషయం అది. మళ్ళీ నా కళ్ళి చూస్తుంది వీడియో కళ్ళి.
आप लीजिए, तुम बताएं, दो लोगों को देने में फिर दिक्कत होती है। चलो बढ़ो, आगे बढ़ो। हाँ, ले जाओ, खिलाओ। चलो चलो चलो। आप आइए, अपना दे दीजिए, आइए पीछे से आप लाइन में लग के दीजिए। आओ पीछे से आओ, लाइन में लग के दा पूरी माता को। चलो चलो, बहुत मोहब्बत चुकाएंगे।
यात्रा कर ली,
ये बात ही
बहुत कुछ अपने जीवन में कर लिया, पर भगवान की कथा से प्रेम नहीं किया। सूत जी महाराज कहते हैं, श्रम एव ही केवलम, आपके जीवन का जो भी आपने धर्म।
ఇప్పుడు మనము 28వ నెంబరు టెంపరీ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ టెంపరీ బ్రిడ్జ్ పై నుంచి జ్యూసీ వైపు అయితే వెళ్తున్నాము. ఎక్కువగా మనం సెక్టార్స్ అటువైపే ఎక్కువ చూపించాల్సిన ఏరియా అంటే మిగిలి ఉంది కాబట్టి నేను దాదాపు అటువైపే ఎక్కువ వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సెక్టార్స్ అయితే అటు బోల్డ్ అనే సెక్టార్స్ అయితే ఉన్నాయి. దాదాపు 20 సెక్టార్లు అటువైపే ఉన్నాయి జ్యూసీ వైపే. జ్యూసీ అంటే అది మామూలు టెంపరీ పేరు అయితే కాదు, అది పర్మనెంట్ పేరే జ్యూసీ ఏరియా అనేది.
అది ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి ఎవరికైనా జ్యూసీ ఏరియా అంటే దాదాపు అర్థమవుతుంది. వీడియో పరంగా చెప్పాలంటే నేను అందుకనే చెప్పే విధంగా జ్యూసీ ఏరియా అంటారని పర్మనెంట్ పేరు అని చెప్తున్నాను. ఇటువైపు చూసిన భక్తులే కనిపిస్తున్నారు. ఇక్కడ మనకి వెళ్ళే దారిలో నీటిలో పక్షులు అయితే కనిపిస్తున్నాయి. నీటి పక్షులు బోల్డ్ అని అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
जिन भी श्रद्धालुगण को अरैल जाना है पुल पर पहुंचा जाए। बीच रास्ते में आप लोग सामान रखकर खड़े ना हो, जो भी खड़े हैं वहाँ से जाए। भीड़ बहुत ज्यादा आ रही है।
సాధువు అయితే ముళ్ళ కంప మీద పడుకొని డమరుకం వాయిస్తూ కొంచెం వచ్చే భక్తుల్ని, యాత్రికుల్ని ఆశీర్వదిస్తున్నారు. ఒంటి మీద బట్ట చిన్న గుడ్డ కట్టుకొని, నెత్తి మీద గుడ్డ కట్టుకొని, మిగతా అంతా కింద పక్క ఏమి లేకుండా నల్లతుమ్మ ముళ్ళు అంటారు కదా, నల్లతుమ్మ ముళ్ళ కంప మీద అయితే పడుకున్నారు. ఆయన ఎండలోనే దాదాపు ఇప్పుడు టైము 11:30 12 అయితే కావస్తుంది. అట్లాగే పడుకున్నారు. ఇలా చాలామంది అయితే ముందు కనిపిస్తూ ఉన్నారు. ఇంకో సాధువు గారు అయితే వచ్చే భక్తులను అయితే ఆశీర్వదిస్తున్నారు. మన వైపు కూడా కెమెరా వైపు చూసి ఓకే అని చెప్తున్నారు. చేతితోటి సింబల్ అయితే ఇస్తున్నారు ఓకే అని. Thank you సాధువు గారు. ఇంకొక పెద్ద ఆయన అయితే చూడండి, ఇంకో సాధువు గారు కూడా ఎలా పడుకుని ఉన్నారు ముళ్ళకంపల మీద. చాలామంది భక్తులైతే ఈ సాధువుల దగ్గర అయితే డబ్బులు పెట్టడము, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం అయితే చేస్తున్నారు. కొంచెం ముందుకు వెళ్ళిన వెంటనే ఇదిగో ఫారినర్స్ అయితే కనిపిస్తున్నారు చాలామంది. దాదాపు 15-20 మంది బ్యాచ్ అయితే వెళ్తున్నారు. ఇక్కడ పుంగనూరు ఆవులకు సంబంధించి చిన్న ఆశ్రమేనండి ఇది. ఒక మాతాజీ కూడా కూర్చొని ఉన్నారు ఆశ్రమంలో. పుంగనూరు ఆవులకు సంబంధించి అయితే ఇక్కడ మనకి ఎక్కువగా దాదాపు 10-12 పుంగనూరు ఆవులు, కోడిదూడలు అయితే కనిపిస్తున్నాయి. ఈ పుంగనూరు ఆవులు అనేవి ఇవి పెద్ద ఎత్తుగా అయితే ఉండవు, 2 అడుగులు లోపే ఎత్తుగా ఉన్నాయి. మన ఏరియాలో కూడా మన పుంగనూరుకు ఫేమస్. ఇక్కడ ఫారినర్ ఒకరు ఆయన అయితే పెద్ద ఆయన ఫొటోస్ అయితే దిగి తీసుకుంటున్నారు.
మాతాజీ కూడా కనిపిస్తూ ఉన్నారు. పుంగనూరు ఆవుల్ని కాపాడటం అనేది చాలా మంచి విషయం అండి, అది చెప్పుకోదగిన విషయం. మాతాజీ కూడా అందరినీ ఆశీర్వదిస్తున్నారు. ఇంకొక ఆయన సాధువు గారు ముళ్ళకంప మీద పడుకున్నారు. ఆయనకు భక్తులు ఆశీర్వాదం తీసుకుంటూ ఆయనకు కూడా భక్తులు డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ అన్నదానం గురించి ప్రధానంగా చెప్పుకోవటానికి నేను ఎక్కువగా చూపిస్తుంది ఏంటంటే, ఎక్కువ మంది కాలినడకన నడిచి కాళ్ళ నొప్పులతోటి ఎంతో అలిసిపోయి అలసటతోటి ఉంటారు కాబట్టి వాళ్ళ అలసట తీరటానికి ప్రసాదం రూపంలో ఎంతో కొంత ఆహారం ఇస్తుంటే భక్తులు సంతోషంగా వాళ్ళ కాళ్ళు నొప్పులు, వాళ్ళ కష్టాలు, బాధలు అన్నీ మర్చిపోయి సంతోషంగా వచ్చి ఈ ట్రిప్పుకు సంబంధించిన ఏదైతే ఉందో యాత్రకు సంబంధించిన కుంభమేళాకు సంబంధించిన యాత్ర అంతా సంతోషంగా పూర్తి చేసుకొని తిరిగి ఇంటికి చేరుతారు. దానికి సంబంధించి ఎంతో కొంత అన్నదానం చేస్తుంటే బాగుంటుందని అందరూ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంతమంది క్యూ లైన్ ఉన్నారు, ఎంతమంది కూర్చొని తింటున్నారు. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇట్లాంటివి చూపిస్తుంటే. ఇలాంటివి చూపించే అదృష్టం నాకు కలిగినందుకు నా అదృష్టం అని భావిస్తున్నాను. ఇక్కడ ఆర్మీ అన్నోళ్ళు అయితే కనిపిస్తున్నారు. ఆర్మీ కూడా బాగా పనిచేస్తుంది. పోలీసు వాళ్ళతో పాటు ఆర్మీ వాళ్ళు కూడా చాలా మంది అయితే కనిపిస్తూ ఉన్నారు. చాలా రెస్పెక్ట్గా అయితే మాట్లాడుతున్నారు అందరితోటి, ఎక్కడ కోపగించుకోవడం అట్లా ఏం లేదు. పర్సన్స్ అంతా కూడా మనం రైలు అది రైలు బ్రిడ్జి పక్కన కనిపిస్తుంది, ఇది రోడ్ బ్రిడ్జి, రెండు పక్క పక్కన కనిపిస్తుంది. దీనికి సంబంధించిన నైట్ వ్యూ ఏదైతే ఉందో అది చూపిద్దామనే ప్రయత్నంతో వీడియో ఇక్కడ డే వీడియో ఇంతవరకు ఆపేసి ఇక్కడ నుంచి దీనికి సంబంధించిన నైట్ వీడియో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నైట్ ఇక్కడ లైటింగ్ అది చాలా బాగుంటుంది. రైలు బ్రిడ్జిల మీద, రోడ్డు బ్రిడ్జి మీద చాలా బాగా అయితే అనిపించింది. అందువల్ల వీడియో ఇక్కడ వరకు కట్ చేసి నేను నైట్ వీడియో అయితే పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్.
మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే నైట్ టైము లైటింగ్లో రైల్వే బ్రిడ్జి, అలాగే పక్కన వెహికల్స్ నడిచే మామూలు బ్రిడ్జి ఎలా ఉంటుంది అనేది, లైటింగ్ ఎలా అరేంజ్ చేశారు అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది జూసీ వైపు ఉన్న సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఏరియాలో లైటింగ్ కనిపించే చూపించే విధానం అయితే చేశాను. ఇక్కడ ఒక నాగసాధువు గారు అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇలా నాగసాధువులు అంటే ఎక్కువ మంది కనపడలేదు, కానీ అక్కడొకరు అక్కడొకరు అయితే కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళని చూపించే విధానంగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఆయన ఏదో యోగంలో ధ్యానం చేసుకుంటున్నట్టుగా అనిపించింది. ఇక్కడ పక్కనే మన శంకరాచార్యుల మఠంలో మన తెలుగు పాట అయితే వినిపిస్తుంది. అదేంటో చూద్దాము. తెలుగు పాటను మిస్ చేయదలుచుకోలేదు. ఈ శంకరాచార్యుల వారిది ముందు వీడియోలో అయితే గంగాహారతి అయితే పెట్టాను వీడియో, అయినా కూడా ఈ తెలుగు పాటను మిస్ చేయదలుచుకోక మళ్ళీ ఈ పాటను అయితే పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్.
ఎందరో మహానుభావులు. రే గరే రే గరే రే సని స స రే స స రే స స ని ప గ గరే స రే గరే రే స ని ఎందరో మహానుభావులు. మానసవనచర సంచారము నిలిపి మూర్తి బాగుగ పొడగనే వారందరో మహానుభావులు. పప మరి రే పప మరి పాప మరి ని ప ని ప మ మ ప ప మరి రి గ గ రే స ని ఎందరో మహానుభావులు. సరగుణ పాదమునకు స్వాంతమగు సరోజములు సమర్పణము చేయువారెందరో మహానుభావులు. సని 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 గరి సని ప పని సరే గరి సని పని స పని ప పని స ప ప పతిత పావనుడనే పరాత్పరుని గురించి పరమార్థమగు నిజ మార్గముతో ను పాడుచును సల్లాపముతో స్వరలయాది రాగములు చేయువారందరో మహానుభావులు. పప మరి రే పప మరి పాప మరి నిప నిప మమ పరి గరి సని ఎందరో మహానుభావులు. హరిగుణమణిమయ కరములు బలమున శోభిల్లు భక్త కోటిలలో చెలిమితో చెలిమితో అరుణగల్గి జగమెల్లను సుధాదృష్టి చేబ్రోచువారందరో మహానుభావులు. కొయలు మీర నగలు వల్గు సరసుని సదా కనుల జూచుచును పులగశరీరులయ్యానంద పయోధిని మగ్నులై మూలంబునను యశము గలవారందరో మహానుభావులు. రి మ పని మ పని రే మ పని ప మ రే గ రి స ని ప ని స ప ప రి స రే రే గ రి స రి మ ప ని ప ని మ ప రి గ రి స రి మ ప మ ప ని ప ని మ ప రి మ ప ని మ ప ని స రి రే గ రి స ని ప మ ప ని స రి గ రి రే గ రి స ని గ రి స స ని ప మ ప రి మ ని ప మ ని ప స ని ప మ రి గ రి స ని ఎందరో మహానుభావులు.
పరమ భాగవతము మునివర వివాకర కనక పురుష కనకలతి పురుల నారద మునులు పవన సూను రామచంద్ర సురపనులు పరమ పావనులు భటులు శాశ్వతులు కమల భవ సుఖము సదానుభవులు ఎందరో మహానుభావులు. ప్రేమము తీరినున్న వేళ నామముగ సేవా. రామతూడైన త్యాగ రామభక్తుడైన త్యాగరాజులు దాసులైన వారెందరో మహానుభావులు అందరికీ వందనములు ఎందరో.
శంకరాచార్యుల వారి శిబిరంలో ఏదైతే కుంభమేళాలో జరుగుతుందో దానికి సంబంధించిన ఈ యజ్ఞశాల అనేది చాలా ప్రధానమైంది. ఈ యజ్ఞము హోమము అనేది ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది, ఈ మండపాలు ఎన్ని ఉన్నాయో, ఈ యజ్ఞ గుండాలు ఎన్ని ఉన్నాయో ఎన్ని చూపిద్దామని ప్రయత్నంతో చేస్తున్నాను. పక్కన శంకరాచార్యులు వారు అయితే భక్తులను ఆశీర్వదిస్తూ ప్రసాదం అయితే పంచి పెడుతున్నారు. అది కూడా చూద్దాము. నాకైతే బాగా నచ్చింది ఇక్కడ ఏరియా మాత్రం. ఆయన చిరునవ్వు కానీ, ఆయన పంచే విధానం కానీ, భక్తులతో ఆయన ప్రవర్తించే విధానం కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. శంకరాచార్యుల వారి శిబిరం చాలా బాగుంది.
हाँ, उधर से मांग लो ना, दे देंगे। हाँ, प्रणाम बुलवाना। आंटी इधर देख लो।
मीना देवी, ग्राम बरहे, मथुरा की रहने वाली मीना देवी, जिला मथुरा की रहने वाली मीना देवी, आप भूरे रंग के चली आए जहाँ वीडियो आपका इंतजार कर रहे हैं। अरविंद मंडल, अरविंद मंडल, ग्राम महुआ अवध के रहने वाली अरविंद मंडल, आप भूरे रंग के चली आए जहाँ जयमाला आपका इंतजार कर रहे हैं।
Excuse me,
Yogendra Mandal, Yogendra Mandal, Yogendra Mandal Purnia के रहने वाली, आप रूम नंबर 11 पर पहुंच जाएं, वहाँ उमेश मंडल आपका इंतजार कर रहे हैं। योगी मंडल, योगेंद्र मंडल, ग्राम पुरुलिया के रहने वाले योगेंद्र मंडल, आप रूम नंबर 11 पर पहुंच जाएं, वहाँ उमेश मंडल आपका इंतजार कर रहे हैं। अरविंद मंडल, ग्राम महुआ के रहने वाले अरविंद मंडल, आपके परिवार आपका इंतजार कर रहे हैं।